సాధించుకుందాం మాలల హక్కులను. హలో మాల, హలో మాల.
జై భీమ్. అంబేద్కర్ ఆశయాలను
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
నెల 26న పార్లమెంటు స్ట్రీట్, జంతర్ మంతర్, న్యూఢిల్లీలో రాజ్యాంగ రక్షణ హక్కుల సభ నిర్వహించడం జరుగుతుంది. ఈ సభ ముఖ్య ఉద్దేశం కూడా ఏంటంటే, మాకు ఎస్సీ వర్గీకరణ జరిగిన అన్యాయాన్ని ఎత్తి చూపుతూ GO 99 plus GO 29 పునఃపరిశీలించాలని ఒకటి, పార్లమెంట్కి అంబేద్కర్ పేరు పెట్టాలని ఒక రెండు, కరెన్సీ నోట్లపై అంబేద్కర్ ఫోటో రావాలని ఒక మూడు, మన ప్రైవేట్ సంస్థలలో ఎస్సీకి రిజర్వేషన్ కంపల్సరీ పాటించాలనేది ఒక నాలుగో ఉద్దేశం. ఇలా 13 అంశాల మీద ఈ సభను నిర్వహించడం జరుగుతుంది. ఈ సభకు ఐదు రాష్ట్రాల నుండి హర్యానా, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మహారాష్ట్ర, ఐదు రాష్ట్రాల నుండి మొత్తం మాల సంఘాలన్నీ ఇచ్చేసి భారీ ఎత్తున సభ నిర్వహించడం జరుగుతున్నది. కావున ఈ సభను విజయవంతం చేయాలని జన సమీకరణకై ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. దీంతో పాటుగా ఈ సభ యొక్క సంబంధించిన వాల్ పోస్టర్ కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది నేడు.
హక్కుల సాధన కోసం చలో ఢిల్లీ కార్యక్రమాన్ని జాతీయ మాలమహానాడు జాతీయ అధ్యక్షులు పెద్దలు అద్దంకి దయాకర్ గారి నేతృత్వంలో, అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షులు పిల్లి సుధాకర్ గారి నాయకత్వంలో ఈ నెల 25, 26న జరిగే కార్యక్రమాలకు 33 జిల్లాల నుండి మాలలు, మాల అనుబంధ కుల సంఘాల అందరూ కూడా బయలుదేరి కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం బయలుదేరడం జరుగుతూ ఉంది. ఈరోజు హనంకొండ జిల్లా నాలుగు, మూడు నియోజకవర్గాల పరిధిలో ఉన్నటువంటి మాలలందరూ కూడా సరైన సమయానికి విచ్చేసి మాలలకు జరుగుతున్నటువంటి అన్యాయాలపైన ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర భారీ బహిరంగ సభను నిర్వహించుకోవడం జరుగుతూ ఉన్నది. మరి ఇవన్నీ చేయడం ఎందుకు అని అంటే, ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో దళితులపైన అనేకమైనటువంటి వివక్ష జరుగుతూ ఉన్నది. మరి చిన్న వాళ్ళ మీద కాకుండా మరి అత్యున్నతమైనటువంటి హోదాలో ఉన్నటువంటి రాష్ట్రపతిగా ఉన్నటువంటి రామ్నాథ్ కోవింద్ కానీ, ద్రౌపది ముర్ము కానీ, అదేవిధంగా ఈ మధ్యలో హర్యానాలో జరిగినటువంటి ఐఏఎస్ ఆఫీసర్ హత్య కూడా, ఇలాంటి కోణాలు గతంలో మరెప్పుడు కూడా జరగకుండా ఉండాలని చెప్పి భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి హక్కులను కాలరాస్తున్నటువంటి మనువాద కుట్రలను ఛేదించడం కోసం మాలల హక్కులను కాపాడుకునే దిశగా ఈ భారత రాజ్యాంగ మూలాలను ఒడిసిపట్టే విధంగా మనమందరం కూడా దీన్ని కాపాడుకోవాలని 25 తారీఖున ఢిల్లీకి బయలుదేరడం జరుగుతూ ఉంది. ప్రధానంగా మా యొక్క ఎజెండా అంశాలు 13 తీసుకోవడం జరిగింది. మొదటగా అంబేద్కర్ గారి ఫోటో మరి కరెన్సీ పైన ముద్రించాలని, అదేవిధంగా ఈ మధ్యకాలంలో జరిగినటువంటి ఎస్సీ వర్గీకరణ సరైన స్థితిలో లేదు, దాన్ని పునర్పరీక్షించాలి. 99 జీవో ప్రకారం దాన్ని ఏ విధంగా చేస్తే బాగుంటుందని చెప్పి మరొక్క మారి ఆలోచన చేయాలని చెప్పి మేము మాలమహానాడు తరఫున విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా ప్రైవేట్ రంగంలో ఎస్సీలకు రిజర్వేషన్ శాతాన్ని కల్పించాలి. ఇప్పుడున్నటువంటి ఎస్సీ రిజర్వేషన్ శాతం 15 నుండి 20 శాతానికి జనాభా దామాషా ప్రకారం ఇవ్వాల్సిందిగా మేము డిమాండ్ చేయబోతున్నాం. అదేవిధంగా మరి ఎస్సీ ఎస్టీలకు ఇండస్ట్రీ వైపున రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కూడా సహకారాన్ని అందించి మరి భారీ పరిశ్రమలు నెలకొల్పే విధంగా కుటుంబాల అభివృద్ధి పదంలోకి రావాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇదే విధంగా అన్ని నియోజకవర్గాల నుండి, అన్ని జిల్లాల నుండి రాష్ట్ర నలువైపులా మాలల హక్కులను సాధించుకోవడం కోసం నడుము బిగించి బట్టలను మూటగట్టుకున్నట్టుగా ఒక్కతాటిపైగా వచ్చేసి పిడికిలు బిగించి మన హక్కులను మన సాధించుకోకపోతే భవిష్యత్తు అంధకారమవుతుందని చెప్పి భారత రాజ్యాంగ మూలాల మీదనే ఈ వ్యవస్థ నడుస్తుంది కాబట్టి ఆ హక్కులను కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఎంత అయినా ఉందని చెప్పి తెలియజేస్తూ, మరి హనంకొండ జిల్లా నుంచి జాతీయ మాలమహానాడు వైపున ఉన్నటువంటి పెద్దలందరికీ మరి ప్రత్యేకంగా మా యొక్క సమస్యలను ఢిల్లీ వరకు రాష్ట్ర నలువైపులా చాటి చెప్తున్నటువంటి మీడియా మిత్రులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేకంగా ఈ వేదిక ద్వారా జై భీమ్ తెలియజేసుకుంటూ కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని.
కాపాడుకుందాం, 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 కాపాడుకుందాం.
కరీంనగర్ హనంకొండ జిల్లా ఇన్ఛార్జిగా నేను జాతీయ మాలమహానాడు రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా వివరిస్తున్న నా పేరు వెన్నరాజు. అదేవిధంగా మాలల హక్కులకై చలో ఢిల్లీ, మాలల హక్కులకై విజయవంతం.
చలో ఢిల్లీ.